శారదాదేవి ఎంత చక్కనిదమ్మా, నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. శారదాదేవి ఎంత చక్కనిదమ్మా, నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. నిన్ను చూడాలని ఆశ నాలో నిండేనమ్మా, కోటి జన్మలైనా గాని చాలవమ్మా. నిన్ను చూడాలని ఆశ నాలో నిండేనమ్మా, కోటి జన్మలైనా గాని చాలవమ్మా. నీ అభయహస్తమే చూసి మురిసి తినమ్మా, నీదు చరణాలకి శిరసు వంచి మ్రొక్కి తినమ్మా. నీ అభయహస్తమే చూసి మురిసి తినమ్మా, నీదు చరణాలకి శిరసు వంచి మ్రొక్కి తినమ్మా. శారదాదేవి ఎంత చక్కనిదమ్మా, నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. నీదు మహిమలెన్నెన్నో శారదమ్మా, తల్లి నిన్ను చూసి పాటలెన్నో పాడేనమ్మా. నీదు మహిమలెన్నెన్నో శారదమ్మా, తల్లి నిన్ను చూసి పాటలెన్నో పాడేనమ్మా. నీ పలుకులో రతనాలే ఒలికెనమ్మా, భక్తి భావాల నిండి మది ఆడెనమ్మా. నీ పలుకులో రతనాలే ఒలికెనమ్మా, భక్తి భావాల నిండే మది ఆడెనమ్మా. శారదాదేవి ఎంత చక్కనిదమ్మా, నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. ఎక్కడెక్కడో మనసు మళ్ళేనమ్మా, వేగనాదు హృదయములో నిలువగరమ్మా. ఎక్కడెక్కడో మనసు మళ్ళేనమ్మా, వేగనాదు హృదయములో నిలువగరమ్మా. నీ కరుణ కన్న వేరే సిరులెందుకమ్మా, నీ వీణ తీగ చేసి నన్ను పలికించమ్మా. నీ కరుణ కన్న వేరే సిరులెందుకమ్మా, నీ వీణ తీగ చేసి నన్ను పలికించమ్మా. శారదాదేవి ఎంత చక్కనిదమ్మా, నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. శారదాదేవి ఎంత చక్కనిదమ్మా, నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా. నిన్ను చూడ రెండు కళ్ళు చాలవమ్మా.